ఎస్, అగ్రరాజ్యం అమెరికాని రాకాసి ఈగలు హడలెత్తించేస్తున్నాయి. ఇప్పుడు అమెరికాకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా పాడి రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్న ఈ ఎగిరే జీవుల సంతతిని నియంత్రించడానికి ఏకంగా ప్రభుత్వమే రంగంలోకి దిగాల్సి వచ్చింది. న్యూ వరల్డ్ స్క్రూ వామ్, దీన్ని చూసి అమెరికా ఇప్పుడు వణికిపోతోంది. న్యూ వరల్డ్ స్క్రూ వామ్ అనేది ఒక రకం జాతి ఈగ. న్యూ వరల్డ్ స్క్రూ వామ్ని సైన్స్ పరిభాషలో కోష్లియోమియా హోమినివోరెక్స్ అంటారు. ఇవి ప్రధానంగా పరాన్న జీవులు, పారాసైట్స్. అంటే ఆవులు, గేదెలు, గుర్రాలు, గొర్రెల వంటి జంతువులపై ఆవాసం ఏర్పరచుకుంటాయి. వాటి శరీరంపై గాయాలు చేసి వాటి రక్త మాంసాల్ని ఇవి భక్షిస్తాయి. దీంతో ఆయా జంతువులకు ప్రాణాపాయం కూడా సంభవిస్తూ ఉంటుంది. అమెరికాతో పాటు దక్షిణ అమెరికా దేశాల్లో ఇవి పెద్ద సమస్యగా మారిపోయాయి. ఇప్పుడు 2023 నుంచి సెంట్రల్ అమెరికాలో వీటి వ్యాప్తి బాగా పెరిగిపోయింది. Panama, Costa Rica, Nicaragua, Honduras, Guatemala, El Salvador తదితర దేశాల్లో ఎన్నో కేసులు నమోదయ్యాయి. ఈ రాకాసి ఈగలు గతేడాది దక్షిణ మెక్సికోకి చేరుకున్నాయి. అటు నుంచి అమెరికా దక్షిణ సరిహద్దు ప్రాంతాలకు వ్యాప్తి చెందాయి. వీటి దెబ్బకి అమెరికా, మెక్సికో సరిహద్దుల్లో పశువుల వ్యాపార కేంద్రాలు మూసేయాల్సి వచ్చింది. మెక్సికో నుంచి పశువుల దిగుమతి నిలిపేశారు. పాలిచ్చే ఆవులు, గేదెలు చనిపోతూ ఉండడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. 2023 నుంచి ఇప్పటి వరకు 35,000 new world screwworm infection cases నమోదయ్యాయి. నమోదు కానివి ఇంకా చాలానే ఉన్నాయి. పూర్తిగా ఎదిగిన స్క్రూ వామ్ ఈగ పశువులపై గాయాలున్న చోట వందల సంఖ్యలో గుడ్లు పెడుతుంది. ఆ గుడ్ల నుంచి బయటికి వచ్చిన లార్వాలు అక్కడే ఆ పశువు రక్త మాంసాల్ని తింటూ ఎదుగుతాయి. పశువుల పుండ్లే వాటికి ఆవాసం. రెక్కలొచ్చిన తర్వాత అవి ఎగిరిపోతాయి. ఆ తర్వాత ఇంకొక పశువుపై వాలి అక్కడ సంతతిని వృద్ధి చేస్తాయి. అమెరికాలో ఇలాంటి ఈగల బెడద ఇదే మొదటిసారి కాదు. 1960, 1970 దశకాల్లో విపరీతంగా బాధించాయి ఇలానే. అప్పట్లో పాడి పరిశ్రమకి భారీగా నష్టం వాటిల్లింది. గతంలో అతి కష్టం మీద ఎంతో ఖర్చుతో వీటిని నియంత్రించగలిగారు. స్క్రూవామ్ ఈగలు మృత పశువుల కంటే కూడా బతికున్న పశువులపై ఉండడానికి ఇష్టపడతాయి. ఇంట్లో మనం పెంచుకునే శునకాలు, పిల్లులకు కూడా ఇవి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. మనుషులకు కూడా ముప్పు ఉన్నప్పటికీ అది చాలా స్వల్పమే అని చెప్తూ ఉన్నారు. ఈ రాకాసి ఈగల దండయాత్రని అసలు ఎలా కట్టడి చేస్తారు? వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా ఈ ఈగల్ని ఈగలతోనే నియంత్రిస్తారు. ఎస్, వీటిని వ్యాప్తి చేయకుండా అడ్డుకోవడానికి అమెరికా సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకోబోతోందో మనం చూద్దాం. ముందుగా స్క్రూవామ్ మగ ఈగలన్నింటినీ కూడా సేకరిస్తారు. వాటిని ల్యాబొరేటరీలో స్టెరిలైజ్ చేస్తారు. ఇలాంటి కోట్లాది మగ ఈగల్ని సేకరించిన తర్వాత వాటన్నిటినీ కూడా హెలికాప్టర్ల ద్వారా ప్రభావిత ప్రాంతాల్లో వదులుతారు. అవి వెళ్ళి ఆడ ఈగలతో జతకడతాయి. దీంతో ఆ ఆడ ఈగల్లో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గిపోతుంది. అంటే అవి గుడ్లు పెట్టలేకపోతాయి. దీంతో ఈగల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇది స్ట్రాటజీ.
కొన్ని దశాబ్దాలుగా ఇదే వ్యూహాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అయితే అమెరికాలో స్టెరిలైజేషన్ కేంద్రం ప్రస్తుతం ఒక్కటే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొన్ని కేంద్రాలను ప్రారంభించడానికి అనుమతి ఇవ్వాలి అని అమెరికా చట్టసభ సభ్యులు ప్రభుత్వానికి లేఖ రాశారు. అమెరికా వ్యవసాయ శాఖ వెంటనే స్పందించింది. ఫ్లై ఫ్యాక్టరీని ప్రారంభిస్తాము అని ప్రకటించింది. టెక్సస్, మెక్సికో సరిహద్దుల్లో ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతున్నట్టుగా తెలిసింది. పశువుల రక్తమాంసాల రుచి మరిగిన ఈ రాకాసి ఈగలను అంతం చేయడం చెప్పినంత ఈజీ ఏమీ కాదు. ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడిన ప్రక్రియ. మెక్సికోలో ఈగల లార్వాల ఉనికిని గుర్తించడానికి ఇప్పుడు జాగిలాల్ని కూడా ఉపయోగిస్తున్నారు. ఇవి వాసన ద్వారా లార్వాలను పసిగడతాయి. ఇందుకోసం జాగిలాలకు ప్రత్యేకంగా శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు.